విష్ణు సహస్రనామం వెయ్యి సార్లు విష్ణుమూర్తిని పొగడమని, లలితా సహస్రనామం వెయ్యి సార్లు అమ్మవారిని పొగడమని, గాయత్రి మంత్ర సీడీ అరిగేదాకా పొగడమని, హనుమాన్ చాలీసా నలభై సార్లు హనుమాన్ is Indian Superman అలాగంటే పొగడదారు. శివస్థుతి శివుణ్ణి పొగడమని, కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్య ప్రవర్తతే, ఇదంతా కూడా మామ మాస్. నువ్వు నిలబడితే మాసు, నువ్వు పడుకుంటే మాసు, నువ్వు నిద్రపోతున్న మాసు, నువ్వు గాలి పీలితే మాసు అని Venkateswara Swami boost the secret of everybody energy. జై బజరంగ్ బలి అంటే ఏంటో తెలుసా? అది ican Bajrang Bali ican అని. జై హనుమాన్ శ్రీ హనుమాన్ అంటే ఏంటో తెలుసా? ఐకాన్ హనుమాన్ ఐకాన్ అని. హనుమంతుడి కన్నా భయం వేసింది అనుకోండి, జై శ్రీరామ్ అంటాడు, ఐకాన్ ఐకాన్ అని. ఇదంతా పొగడతా లేదనుకుంటా మాట ఒక శక్తి. నిరాశ నిస్పృహలతో నాకు అంతా అయిపోయింది అనుకుంటారు. నువ్వు ఎన్నిసార్లు మీ భార్యను కానీ, నీ పిల్లల్ని కానీ, నీ కుటుంబాన్ని కానీ, నీకు నువ్వు కానీ పొగుడుకున్నావా? పొగుడుకున్నావు అంటే బజరంగ్ బలి అని అంటే ఏస్ అని, ఏస్ అని, ఐకన్ అని, ఐకన్ అని నువ్వు నువ్వు పొగుడుకుంటే విష్ణు సహస్రంలో విష్ణుమూర్తి జీరో నుంచి హీరో అవుతాడు. విశ్వరూప సందర్శనం నీకు కూడా అటువంటి విశ్వరూప సందర్శనం వస్తుందండి. పొగడ్డానికి ఒక రూపాయి ఖర్చు లేదు. నీ భార్యని, నీ భర్తని, కుటుంబాన్ని, కేడర్ని, ఎదురోల్ని, ఆఖరికి మీ లిఫ్ట్ బాయ్ని you do you're doing good అంటే ఈడంతా ఆనందపడతాడండి. నీకు నువ్వు కూడా పొగుడుకో. నేను పోటుగాడిని అనుకో, సరిలేరు నాకెవరు అనుకో, సరిలేరు నాకెవరు అనుకో, తగ్గేదే లేదనుకో, కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలనుకో, నాకేంట్రా, I can, I'm the best. జై బజరంగ్ బలి అంటే I can అని, స్వామి అయ్యప్ప అంటే I can అని, గోవిందా గోవింద అంటే I can అని, రాజాది రాజ రాజ మార్తండి అంటే రాజుగారిని పొగుడు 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 అంటే వాడు ఎలా నడుస్తాడండి. నీ ముఖం అంటే ఎలా కుంగిపోతాడు. మీ పిల్లలు కానీ మీ పిల్లలు కానీ మిమ్మల్ని మీరు కానీ కుంగిపోయే మాటలొద్దు, టాక్సిక్ వర్డ్స్ వద్దు, పెంచే వర్డ్స్ కావాలి, కాన్ఫిడెన్స్ బూస్టర్స్ కావాలి. Boost is secret of everybody. తాగే బూస్ట్ కాదండి ఇది. ఇది విష్ణు సహస్రనామం, లలిత సహస్రం, భజగోవిందం, ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ మనిషి బ్రెయిన్ మీద ఒక అద్భుతమైన పవర్ఫుల్ హిప్నాటిక్ సజెషన్లా పనిచేస్తాయి. Self motivation the best motivation. ఎదరాలు మీరు మోటివేట్ చేయగలిగితే ఇంకా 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 సమాజానికి ఉపయోగపడుతుంది. నీకు నువ్వు మోటివేట్ చేసుకుంటే నీ బూస్ట్ నీకు నువ్వు బూస్ట్ ఇచ్చుకున్నట్టు. ఇటువంటి మంచి కంటెంట్ కోసం GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారి అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా క్లాసులు కావాలనుకుంటే ఆన్లైన్లో కావచ్చు, మీ ఊర్లో కావచ్చు, మీ స్కూల్లో కావచ్చు, ఆరు సండే సండే పెట్టిన ప్రోగ్రాంలో కావచ్చు అటెండ్ అవ్వాలంటే నన్ను సంప్రదించండి. Bye, I love you.